రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మనం కారుమంచి గ్రామం, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లాలో ఉన్నాం. ఇది మనం చూస్తున్న వెరైటీ వచ్చేసి Prajwal Seeds MAHI అండి. ఈ వెరైటీ ఇది చూపించండి. ఈ చెట్లో మనం చూసుకుంటే కా ఆకుల కంటే కాయలు ఎక్కువ ఉన్నాయండి. ఇప్పటికి ఇది మూడు సార్లు కటింగ్ చేశారు. అయినా ఇది పైన తెంతేసి కింద నుంచి ఒకేసారి ఒకే విధంగా పై దాకా కూడా అదే సైజుతో కాసింది. కాయ క్వాలిటీ అయినా మార్కెట్లో కూడా ఏ రోజు టాప్ రేటు ఉంటే ఆ రేటుకి మనకి మన చేలు దగ్గరికి వచ్చి కోసుకొని తీసుకెళ్తున్నారు. అలానే మన మార్కెట్కి పంపించినా కూడా ఆ రోజు రేట్లో టాప్ రేటుకి పోతుంది. బాబాయ్ నమస్తే బాబాయ్, ఎలా ఉంది ఈ వెరైటీ? చూడడానికి వచ్చారు కదా, బాగానే ఉంది.
బాగానే ఉందండి.
మన ఊర్లో ఇంకా చాలా తోటలు ఉన్నాయి, పచ్చిమిర్చి తోటలు.
అన్నిటి కంటే కూడా బాగానే ఉంది MAHI వాళ్ళది, ఈ Prajwal Seeds MAHI వాళ్ళది.
ఇది ఎలా బాబాయ్ తెగుళ్ళు కానీ మనకి మీ బొబ్బ వస్తుంటే కూడా వేరే వేరే తోటలు చూసి బొబ్బరితో చిన్న స్టేజ్లోనే అన్నీ అయిపోయినాయి. ఇది ఒక తేజ కంటే హైట్లో ఉంది. ఇంత ఇప్పుడు కూడా మల్లెపూల తోటలాగా ఉంది. పైన పూత పిందె, మళ్ళీ పై తెంత కూడా ఫుల్ కాసి ఉన్నా కూడా మళ్ళీ పైన పినీసులు దిగుతుంది, పూత వస్తుంది. అన్నిటికీ ఏ విధంగా ఉందంటారు?
బాగానే ఉందండి కాపు కానీ సెట్టింగ్.
మీరు ఇంకో మీరు చూశారు కదా, నెక్స్ట్ ఇయర్ మీరు వేసుకో వేసుకోవాలనుకుంటున్నారా?
కొంత నెక్స్ట్ ఇయర్ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఇంకేమైనా గమనించారు ఈ తోటలో మీరు?
వాళ్ళు గమనించేది కాపు చెక్కన కాపు కొంత వయసుకు తట్టుకునే తట్టుకుందండి.
బాగా చిక్కనా, వైరస్ కూడా తట్టుకుంటుంది.
కొంత
ఓకే, ఇదండి చూడండి ఇంకోసారి. ఏ కొమ్మ ఈ కొమ్మనే కాదు, ఏ కొమ్మ అయినా అదే కాయ అదే పూత సేమ్ ఒకటే సైజులో ఉంటుంది.
వేసుకోదగిందండి విత్తనం మాత్రం.
ఇది చూసి ప్రతి రైతు సోదరులు కూడా Prajwal Seeds MAHI ఎన్నుకొని లాభదాయకంగా ఉండాలని కోరుకుంటున్నాం. నమస్కారం.